ఈరోజు నేను gongura pulihora చేయబోతున్నా. దాంతో కావాల్సిన పదార్థాలు గోంగూర, పచ్చిమిర్చి, శనక్కాయ పప్పులు, శనగవేడలు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, నూనె. నూనె వేసుకొని ఫస్ట్ శనక్కాయ పప్పులు వేయించుకోవాలి. కొంచెం చింతపండు నానేసుకొని అట్టే గోంగూరలోనే ఉడికేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మాత్రం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎర్రగా ఎగనీయకుండా ఇవి మాత్రం వేయించుకుంటే చాలు. నాలుగు మిరపకాయలు తిరువాతలు వేస్తా. ఇప్పుడు కొన్ని గోంగూరలు వేసి వేయించుతా.
నా సరిపడేంత నూనె కాబట్టి మీరు కావాల్సినంత వాళ్ళు వేసుకోవచ్చు. రెండు స్పూన్లు శనగబ్యాళ్ళు, ఒక స్పూన్ మినపప్పు, వేసుకుంటే తినేటప్పుడు బాగా పంటి కింద పడితే కరకర అంటుంటాయి బాగా. ఆవాలు, పచ్చిమిరపకాయలు ఈ గోంగూరలు వేసినాను. ఇప్పుడు వేస్తున్నాను తాలింపులో, కారం సరిపోతుంది. కరివేపాకు, పొయ్యి ఆఫ్ చేసుకొని ఒకరో పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, అంతే. ఇది గోంగూర మిక్స్ చేసుకొని గోంగూర మిక్స్ చేసుకొని అన్నంలో కలుపుకోవడమే. సరిపడంత ఉప్పు, గోంగూర వేసుకొని బాగా కలుపుకోవాలి. కదా అంత కలుపుతాడు అబ్బాయి, ఇది గిరగిరగిర అంటుంది. ఇప్పుడు శనక్కాయ పప్పులు అన్నీ వేసుకోవాలి. తర్వాత బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి.